మాట్లాడినా అని చెప్పి అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా మా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులకు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ గా వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యదార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన ఈ వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ ఇస్తాయని ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ పున్న ప్రభాకర్ గారికి ఒకటే మాకు చెప్తున్నాను అటు డాక్టర్ బేక్ మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయో అసలు రావడానికి అయిన బతిక అవమానం మీరేమో నేను ఉండగా వెళ్ళిపోతాను అంటారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం గెలి వచ్చిన వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ దేసుకొని గెలిపిస్తాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద తల్లి పార్లమెంటు మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి మా పాత్ర ఉన్నది తోటి అంటే లాగే మన ఏమైనా మంచిగా ఎట్లా మాట్లాడుతున్నావు మావనం పట్టుకుని దున్నపోతున్నాను ఎట్లా అంటున్నావు అని ఒక మాట రా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మద్భాయి వర్క్స్పోర్ట్ చైర్మన్తో టైం కన్సల్ట్ నిమిషం నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడు నెలలకు వస్తున్నాను అన్న లేట్ లేట్గా రాల రావడం జరగలేదు మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మద్ వర్క్స్పోర్ట్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమం సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్నా రెండు వేల ఐదు వందల స్వేర్ యాడ్ సంబంధించినటువంటి వక్స్ఫర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమానం ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్ చెప్పి చేపించి జియో ఇస్తే జియో అన్న మన పబ్లిక్ అయితే మన డిపార్ట్మెంట్ కదా మనకు క్షమాపించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం నెలలు వచ్చిద్దాం అంటే ఇంకొకటి మీరు వంద నెల అరవై నాలుగు అయితే నేను మూడున్నరకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు నెలలకు పది వస్తాను అని నేను మూడు నాలుగు బయలుదేరే వస్తాను చెప్పి నేను మూడు నాలుగు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఇష్టం మా వాళ్ళు భోజనం చేయలేదు నాన్న నేను భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతాను చెప్పినా చేరుతాను నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పినా నేను మూడు కరెక్ట్గా బయదేరుతున్న వయసు నేను ఆడ చేతా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు పై కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌరవను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనకి ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేకా కృష్ణారు వాళ్ళు అర్జెంట్గా పది హెన్మంది మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతాను ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆదా తెలుసు కానీ అన్న అద్భత్మ నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజర్వాడలు కొట్టి ఒక కాంగ్రెస్ జిన్న మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునఃప్రవర్తన యొక్క ఉద్రేకంగా ఆ మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కరెలు కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు అడుగుతున్నాను నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం మీకు ఇష్టమైనట్లేదు లేదన్నా మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అయినప్పటి నుంచి మాకు వ్యతిరేకిస్తాడు నీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకార్యక్రమం కూర్చుంటాన్ని లెక్కంత నేను నేర్చుకోతాను అనుకున్నాను నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చా అని ఒక మాట నేను మీతో మాట్లాడు అందుకని అంటే ఎందుకు లైవ్లో అన్న అంటే మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు జరుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆనా ఫోన్ అంటే తప్పు తెలుసు మనకున్న స్నేహితులతో ఒక జిల్లా వాళ్ళం నేను బీసీ అన్న నేను మనసులో పెట్టుకోకొచ్చు నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమేషన్ ఒక మాట మాట్లాడతాను అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు ఇప్పటివరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసిన వాళ్ళు ఆయన అనలేదు ఆయన అన్నది నేను ఇట్లా ఆయన అనలాగే అన్న నాకు బాధకర మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయిత ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినాం అన్నా నేను మూడు మేము మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా మా ప్రభుత్వ పరంగా నిబంధనకు పని పనిచేస్తున్నా తప్ప నేను ఉర్క్లాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తారు కానీ నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా దిట్టని కానీ నా జాతి తిట్టడం కరెక్ట్ కాదు కానీ మాదిరిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా యోగ్యాల నుంచి రేపటి వరకు చూస్తానన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరాన ఆయన పక్క అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవ్వడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందనే విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గాంధీ ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి నవామాల నమస్తే